హలో అండి, ఈరోజు నేరేడు పళ్ళు కొనుక్కున్నాము. చాలా రోజులు అయింది ఇవి తిని. మా చిన్నప్పుడు తిన్నాం, మళ్ళీ ఇప్పుడు తిన్నాము. పావు కేజీ యాభై రూపాయలు అండి. ఈ లెక్కను చూస్తే కేజీ రెండు వందలు అనమాట. తినే ముందు ఉప్పు వేసుకొని కడుక్కొని తినాలండి. ఎలా పడితే అలా తినేయకూడదు. ఇందులో కూడా చాలా పళ్ళు పాడైపోయి ఉన్నాయి. నేరేడు పండులో తక్కువ గ్లైసెమిక్ సూచన కలిగి ఉంటుంది. అంటే ఇది రక్తంలో చక్కెర స్థాయిలను వేగంగా పెంచదు అనమాట. గుండె ఆరోగ్యాన్ని కాపాడుతుంది. నేరేడు పండులో యాంటీ ఆక్సిడెంట్లు మరియు ఫైబర్ పుష్కలంగా ఉంటాయి. ఇవి గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గిస్తాయి. నేరేడు పండులో విటమిన్ సి మరియు ఇతర పోషకాలు పుష్కలంగా ఉంటాయి. ఇవి రోగనిరోధక శక్తిని పెంచడానికి సహాయపడతాయి. నేరేడు పండులో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు క్యాన్సర్ కణాలను పెరుగుదలను అడ్డుకుంటాయి మరియు కొన్ని రకాల క్యాన్సర్లు ప్రమాదాన్ని తగ్గిస్తాయి. నేరేడు పండు కాలేయం పనితీరును మెరుగుపరుస్తుంది మరియు కాలేయ సంబంధిత వ్యాధులను నివారించడంలో సహాయపడుతుంది. ఇలా చెప్పుకుంటూ పోతే నేరేడు పళ్ళు వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉన్నాయండి. నేరేడు పండులో వగరు ఎక్కువగా ఉంటుంది కాబట్టి నోటి పూతకి చాలా బాగా పనిచేస్తాయండి. నోట్లో పుల్లున్నా, నాలుక మీద పుల్లులా వచ్చినా చాలా బాగా పనిచేస్తాయి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.